హాయ్ ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. పిఎం కిసాన్కు సంబంధించి లేటెస్ట్ న్యూస్, గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. డబ్బులు మళ్ళీ రైతుల ఖాతాలో జమ చేయనున్నది కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. రైతులకు పెట్టుబడి కింద ఆర్థిక సాయం అందించేందుకు ఏర్పాటు చేసిన పీఎం కిసాన్ యోజన పథకం 20వ విడత నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయడానికి సన్నాహాలు చేస్తుంది. వచ్చే నెలలో అంటే జూన్ 2025లో రైతులకు వారి ఖాతాల్లో 2000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయనుంది. చిన్న సన్నకారు రైతులకు చేయూతనిచ్చేందుకు ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తుంది. ప్రభుత్వం ఇంకా ఖచ్చితమైన తేదీని ప్రకటించకపోయినప్పటికీ జూన్ మొదటి వారంలో ఈ మొత్తం జమ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. గతంలో 2025 ఫిబ్రవరి 24న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బీహార్లోని భగల్పూర్లో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో పీఎం కిసాన్ నిధులను విడుదల చేశారు. అదేవిధంగా జూన్ నెలలో విడుదలయ్యే పీఎం కిసాన్ నిధులు బ్యాంకు ఖాతాల్లో జమ కావాలంటే రైతులు తప్పనిసరిగా తమ ఈకేవైసీని పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రూపొందించినటువంటి దాంట్లో మీరు ఆప్షన్ అయితే చూజ్ చేసుకొని చేసుకోవాలి. ఈ ఈకేవైసీ పూర్తి చేసుకుంటే 2000 రూపాయలు మొత్తం రైతుల ఖాతాలో జమ అవుతాయి. అదేవిధంగా అంతేకాదు, రైతుల తమ భూమి రికార్డును కూడా పరిశీలించుకొని ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వం ధరణి పోర్టల్ను రద్దు చేసి కొత్తగా భూభారతిని ప్రవేశపెట్టింది కాబట్టి ఈ భూములకు సంబంధించిన వివరాలు కూడా bhubharati.telangana.gov. వెబ్సైట్లో మీరు తెలుసుకోవచ్చు. బ్యాంకు అకౌంట్స్ ద్వారా కార్డులో లింక్ అయి ఉండాలి. ఈ వివరాలు సరిగా లేకపోతే మీకు డబ్బులు అయితే పడవని చెప్తున్నారు. ఈ విధంగా ఈకేవైసీ కూడా ఎలా చేసుకోవాలంటే రైతులు ఇళ్ల నుంచే ఓటీపీ ఆధారిత పద్ధతిలో ఈ ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. pmkisan.gov. ఈ వెబ్సైట్లోకి మీరు వెళ్ళినట్లయితే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ అయితే మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆధార్ కార్డ్ నెంబరు, అక్కడ కనిపించే సెక్యూరిటీ కోడ్ ఎంటర్ చేయాలి. తర్వాత సెర్చ్ పై క్లిక్ చేసిన తర్వాత ఆధార్తో అయినటువంటి మొబైల్ నెంబర్కి, అంటే ఆధార్తో లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఒక నెంబర్ అయితే వస్తుంది. ఇక్కడ ఓటీపీ అయితే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఎంటర్ చేస్తే మీ ఈకేవైసీ ఈ విధంగా పూర్తి అవుతుందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా ప్రతి ఒక్కరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇప్పుడు జూన్లో వచ్చేటువంటి పీఎం కిసాన్ డబ్బులు మీకు పడాలంటే ఖచ్చితంగా ఈ విధమైన జాగ్రత్తలు మీరు తీసుకోండి. ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.